పితా పుత్ర పవిత్రాత్మ నామంన ఆమెన్. మనం alphonsamma గారి ఇల్లు చూస్తూ కొన్ని విషయాలు మాట్లాడుకుందామండి. మొదటి ఇండియా మహిళా పునీతురాలు మన alphonsamma గారు అవ్వటం మన అందరం చేసుకున్న అదృష్టం, మన అదృష్టం. అలాగే అల్ఫోన్సా అంటే ఉన్నతంగా ప్రకాశించు, సిద్ధంగా అని అర్థం అంటే అండి. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదవ తారీఖున కేరళ రాష్ట్రంలో జోసెఫ్ మేరీ అన్నకుట్టి అనే ఒక దైవభక్తి గల కుటుంబంలో జోసెఫ్ అన్న అన్నకుట్టి దంపతులకు అల్ఫోన్స alphonsamma గారు జన్మించారండి. alphonsamma గారు చిన్న వయసులో ఉన్నప్పుడే ఆమె తల్లి మరణించారు. అప్పటి నుంచి తాత, మా అమ్మ, చిన్నమ్మల దగ్గర పెరిగారు. చిన్నప్పటి నుంచి మా అమ్మ తాతయ్యలు పునీతుల జీవిత గాథలు చెప్తూ ఉండేవాళ్ళండి. ఇక అప్పటి నుంచి alphonsamma గారికి బాగా సిస్టర్ని అయిపోవాలి నేను అనే కోరిక ఎక్కువగా ఉండేదంట, దైవ సేవ చేయాలని. ఇంకా alphonsamma గారికి వయసు వచ్చేటప్పటికి చాలా అందంగా ఉండేవాళ్ళంట. పెళ్లి చేయాలని వాళ్ళు చూస్తూ ఉండగా alphonsamma గారికి పెళ్ళి ఇష్టం లేక ఒకసారి మండుతున్న పొయ్యిలో దూకేశారంటండి. ఇంకొకసారి కళ్ళల్లో జిల్లేడు పాలు పోసుకొని జిల్లేడు పాలు పోసుకున్నారంట. ఇంకా అందవికారంగా నన్ను ఎవరు చేసుకోరు అని. ఒక రోజున కొబ్బరి తోట మధ్యన కొబ్బరి కొబ్బరి తోట మీదుగా స్కూల్కి వెళ్ళాలంటండి. చాలా దూరం అంట వాళ్ళ స్కూలు అవి. అయితే కార్మె అలా స్కూల్కి వెళ్ళే సమయంలో ఒక కార్మెల్ మఠవాసి అయిన ఒక సిస్టర్ గారు alphonsamma గారిని చూసి, నువ్వు మంచి దైవభక్తి గల బిడ్డవి, నువ్వు కన్యస్త్రీవి అవ్వాలి, దైవ సేవ చేయాలి అని చెప్పారంటండి. ఇంకా అలా alphonsamma గారు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో పెంతెకొస్తు పండుగ రోజు కాన్వెంట్లో జాయిన్ అయ్యారండి. జాయిన్ అయిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై మే పంతొమ్మిదో తారీఖున అంగీ ఇచ్చారు alphonsamma గారికి. alphonsamma గారి జీవితంలో ఎప్పుడు కూడా ఎక్కువగా అనారోగ్యంతో ఉండేవాళ్ళంటండి. కానీ ఆమె జీవితంలో ఎప్పుడు అద్భుతాలు జరిగి ఆవిడ కోలుకుంటూనే ఉండేవాళ్ళు. ఆమె ఎన్ని బాధలు రోగాలు వచ్చినా నవ్వుతూ స్వీకరించేవారండి. బాధలు మనల్ని శుద్ధి చేయటానికి వచ్చినాయి అనేవాళ్ళు అంట. ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల నలభై ఆరులో జూలై ఇరవై ఎనిమిదిన చనిపోయారండి alphonsamma గారు. వారి సమాధి దగ్గరికి వెళ్ళి చాలామంది ఎన్నో మేలులు పొందిన వాళ్ళు ఉన్నారండి. మీరు కూడా ఈ alphonsamma గారి గురించి తెలుసుంటే మీకు కూడా ఏమైనా కామెంట్ చేయండి. Thank you.